శృంగవరపుకోట పట్టణ కేంద్రంలో గల ఎంపీడీఓ కార్యాలయంలో ఎస్.కోట ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ఆధ్వర్యంలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో విశాఖ అరకు ప్రధాన రహదారైన శృంగవరపుకోట ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర నుంచి దేవి కూడలి వరకు హై స్కూల్ కాంపౌండ్ వాల్ను ఆనుకొని అనధికారికంగా నిర్మించిన దుకాణాలను తొలగించి తక్షణమే సర్వే చేసి కాలువను నిర్వహించే విధంగా చేయాలని అధికారులను ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ఆదేశించారు. శృంగవరపుకోట పట్టణ కేంద్రంలో గల ఎంపీడీఓ కార్యాలయంలో ఎస్.కోట ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ఆధ్వర్యంలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో విశాఖ అరకు ప్రధాన రహదారి అయిన శృంగవరపుకోట ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర నుంచి దేవి కూడలి వరకు హై స్కూల్ కాంపౌండ్ వాల్ను ఆనుకొని అనధికారికంగా నిర్మించిన దుకాణాలను తొలగించి తక్షణమే సర్వే చేసి కాలువను నిర్వహించే విధంగా చేయాలని అధికారులను ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ఆదేశించారు. ఈ కార్యక్రమంలో R&B, MPDO, MRO, panchayat అధికారులు పాల్గొన్నారు.
సంబంధించి కడతామనే మాట వాళ్ళ దగ్గర నుంచి రాలేదు. అప్పుడు చేస్తారమ్మా. మనవి బళ్ళన్నీ అలా వెళ్తాయి కదమ్మా, చిప్స్ అని తారని ఏదో వాళ్ళు పని కోసం వెళ్ళినవి అప్పుడు వస్తుందట బడ్జెట్. అదే అతను వాళ్ళు చెయ్యాలి, శాంక్షన్స్లో లేదమ్మా. అభిమానంగా కాంట్రాక్ట్ ఏదో మన మీద అభిమానంతో చెయ్యాలి తప్పితే అది అందరి సహకారంతో అది వేసుకుని వెళ్ళొచ్చు. అందుకే అంటారు, అందుకే ఎలాగో ఒకలాగా కొంత పరిష్కారం మనం ఎలా చేయాలో ఆలోచించాలి, కానీ వాళ్ళ మీద మనం పెట్టుకొని ఉండకూడదు. మనం ఈ ఫండ్స్లోని మేము ఏవైనా ఇప్పుడు స్పెషల్ ఫండ్స్ తోటి మొదలు పెడితే మళ్ళా మేము తాత్కాలికం చేయడమా, లేకపోతే అసలు పూర్తిగా పని చేసుకోవాలా, లేకపోతే నేషనల్ హైవే వాళ్ళు ఏమైనా బడ్జెట్ ఇస్తారా? పంచాయతీ మీరు మన పాత ఎంఆర్ఓ గారు మేము చెప్తాము.
ఏంటి మా మంత్రి గారు చెప్తారు సలహా చెప్పండి.
మరి ఇది మన అందరిది ఎస్కోట,
అమ్మా, వాళ్ళు నా మీద చూస్తున్నారు, అది రైట్ కాదు.
ఇది పొలిటికల్ కాదు.
కాకపోతే ఇక్కడ ఏంటంటే బాలు చెప్పిన ఒక పాయింట్ ఏదైతే చెప్పాడో అది రైట్ కాదు.
దయవుంచి సార్ చెప్పండి ఏమైనా
హైవే అథారిటీ కూడా వాళ్ళు చాలా సిన్సియర్గా చెప్పారు, రేపు బైపాస్ అయ్యేదాకానే ఈ ఎస్కోట్ రోడ్డు. వన్స్ బైపాస్ అయిపోయిన తర్వాత they can't touch the S. Kota town road.
అదిగోండి వచ్చారు, ఆయన కూడా
అంతే
S. Kota town road వాళ్ళు ముట్టుకోరు.
వచ్చారు. శివ
అంతే.
దీన్ని మళ్ళీ వాళ్ళు
బేసిక్గా మరీ వాళ్ళు ఏం షాపులు చేయకూడదు, కొన్ని షాపులు చేస్తే మేడం వాళ్ళకు కూడా ఫ్యూచర్లో ఉపయోగం. ఇప్పుడు ఎవరికైతే రస్తా ఉందో వాళ్ళ షాపులే ఉన్నాయి మేడం. ఫ్యూచర్కి డ్రైన్ ప్రాపర్గా పెడితే వాళ్ళకు ఉపయోగం. ఈ చిన్నది వల్ల అయిపోయారు అనుకోండి మేడం, ఎవరికి తర్వాత పిల్లలు స్కూల్స్ మొత్తం నాశనం అయిపోతుంది మేడం ఆక్యుపేషన్స్ వల్ల. ఈ లిమిట్లో మీ అందరు ఇన్వాల్వ్ అయితే దోవ పోతాయి మేడం. అంటే అన్నెసరీ స్కూల్స్ ఎంత అంటే దుర్భరంగా ఉంది మేడం స్కూల్ పరిస్థితి మాత్రం, ఆ కాలేజ్ స్కూల్ పరిస్థితి ఇదే వేళ కొన్ని అంటే ఇప్పుడు ఎవరికి ఇదైపోతుంది మేడం, మిగులుతారు అంతే, ఎవరికి చెడ్డ పేరు రాదు మేడం దీనివల్ల. కొంచెం అంటే ఓపెన్గా చేసేసి ఏదైతే ఉందో నామ్స్ మాత్రం అది పెట్టిస్తే బెటర్ మేడం. దీనివల్ల మీకు ఇబ్బంది ఏం రాదు మేడం తర్వాత.
ఏ ఎంఆర్ఓ గారు ఏంటి మనం ఏం చేద్దాం?
ఉన్న డ్రైన్ క్లీన్ చేయలేదు, మొత్తం షాపులు కొట్టాలంటే కొంతవరకైనా మనం చెయ్యాలి మేడం. షాపులు అయితే కొట్టాలి, డైరెక్ట్గా అయితే కొట్టలేము మేడం. నోటీస్ ఇచ్చి షాపులు కొట్టాలంటే నోటీస్ ఇవ్వాలి మేడం. నోటీస్ ఇవ్వకుండా కొట్టామనుకోండి, మన మీద కోర్టుకు వెళ్ళిన తర్వాత ఆ డ్యామేజ్ అయిందంతా కూడా.
నేను కూడా మూడోసారి ఎమ్మెల్యేకి వచ్చాను. నాకు కూడా చాలా మొహమాట సిగ్గేస్తుంది అసలు, నేను కూడా ఎందుకు పరిష్కరించలేకపోయానని. ఎన్నో డెవలప్మెంట్ యాక్టివిటీస్ గతం కంటే కూడా చంద్రబాబు గారి సహకారంతో చేయగలిగాం. కానీ ఈనాటి పరిస్థితి షాపు ఓనర్సు, ఇక్కడున్న పబ్లిక్, ప్రజలు సహకరిస్తేనే ఈ సమస్య చేయగలం. ఎందువలన అంటే మా ప్రజాప్రతినిధులు, ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు పాత్ర సగభాగం అయితే ఇక్కడ స్థానికంగా ఉన్న ఈ డ్రైన్ విషయంలో సహకరిస్తేనే ఇక్కడ షాప్ ఓనర్స్ కానీ, పబ్లిక్ కానీ, గ్రామస్తులు కానీ సహకరిస్తేనే మేము చేయగలం. దయించి దీనికి ఒక పరిష్కారాన్ని మనం ఇస్తే మనందరికీ ఒక మంచి పేరు, గౌరవం వస్తుంది. ఈ ఏదైతే ఇబ్బంది పడుతుందో ఎన్నో ఏళ్ళుగా ఈనాటి సమస్యని పబ్లిక్ కూడా అందరూ మనల్ని మెచ్చుకుంటారు. అలాగని మనం ఏమి షాప్స్ని ఎవరిని కడుపుకొట్టే ఉద్దేశాలు లేవు. ముందు సహకరించండి, తర్వాత మనకున్న స్థలాలు బట్టి భవిష్యత్తు రోజుల్లో వాళ్ళకి ఎక్కడెక్కడ మనం ఫుల్ఫిల్ చేయాలో కూడా చేసుకుందాం. ముందు నాకు సహకరించమని నా పర్సనల్ రిక్వెస్ట్ ఎస్కోట్ టౌన్ ప్రజలందరినీ. అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు. ఇంతటితో ముగిద్దాం.
మేడం. తర్వాత ఇంకోటి ఏంటంటే మనం ఈ డ్రైన్ కట్టామనుకోండి, దీన్నే పర్మనెంట్ ఫిక్స్ అయిపోతుంది మేడం.
ఇప్పుడు ఉన్న డ్రైన్ అదే పర్మనెంట్ అయిపోతుంది.
దీన్నే పర్మనెంట్ ఫిక్స్ అయిపోతుంది. తర్వాత ఎంత ఇది చేసినా మనం ఆల్రెడీ పర్మనెంట్ చేశారు, ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యి చేశారు కాబట్టి మరి మనం బ్యాక్ వెళ్ళమనే మైండ్ ఫిక్స్ అయిపోతుంది అనమాట. అది కూడా మనం ఆలోచించాలి మేడం.
మనకి ధర్మవరం రోడ్డు దాకా వస్తుంది.
అంటే ఇప్పుడు ఫ్యూచర్లో అరకు చాలా ఇదవుతుంది మేడం, ప్రెజర్ ఉంటుంది మేడం. ఈ టైంలో మనం చేయగలిగితే స్కూల్ బాగుపడద్ది, అట్ the same time మా ఏరియా బాగుపడద్ది మేడం.
అయితే మనం ఒక మాట, మొదటి ఇటుపక్క డ్రైన్
ఇక్కడ ఇబ్బంది లేకుండా డిస్మెంటల్ చేయకుండా, అంటే ఎన్హెచ్ఎల్కి అనుగుణంగా మనం చేసేసుకుంటే పర్మనెంట్ అయిపోతుంది.
మరి అందుకే కదా ఇప్పుడు మీరు ఇచ్చిన బడ్జెట్ ఏం తక్కువ కాదు, పర్మనెంట్ స్ట్రక్చరే ₹1 కోటి అవుతుంది. మరి అలా వెళ్తే మనం అందుకనే ఆలోచించి ముందు ఇటుపక్క డ్రైన్ మొదలెడదామండి. మరి మనకి 30 లక్షలది ఎక్కడ మనం శాంక్షన్ అయి ఉంది?